చిన్నపిల్లలకి కాల్షియం కంటెంట్ చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే పెద్దవాళ్ళు కూడా ఏజ్ పెరిగే కొద్దీ కాల్షియం తగ్గడం వల్ల మోకాలు నొప్పులు కానీ, మనకు చాలా బోన్ వీక్ అయిపోయి అలాంటి ప్రాబ్లమ్స్ చాలా మంది దగ్గర ఫేస్ చేస్తూ ఉంటాం. ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత డైలీ కాల్షియం టాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉండాలంటారు. బట్ అలా కాకుండా మనం చిన్న వయసు నుంచి కూడా ఇలాంటి నువ్వుల లడ్డుని డైలీ ఒక్క లడ్డు తిన్నారంటే కావాల్సినంత కాల్షియం కంటెంట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇందులో నేను శనగ పప్పులు కూడా యూజ్ చేశాను. దానివల్ల ప్రోటీన్ కూడా ఉంటుంది. సో ఈ రెసిపీ కోసం ఒక హాఫ్ గ్లాస్ తెల్ల నువ్వులు తీసుకున్నాను. సో మనం నల్ల నువ్వులైనా కూడా తీసుకోవచ్చు. కాకపోతే నల్ల నువ్వులు కొంచెం వేడి ఎక్కువ అంటారు, అందుకని నేను తెల్ల నువ్వులే తీసుకున్నాను అనమాట. దీన్ని ఈ విధంగా బాండర్లో డ్రై రోస్ట్ చేయాలి. సో మీరు సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ రోస్ట్ చేస్తారంటే చూసారా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసి తీసి పక్కన పెట్టండి. అలాగే శనగకాయ పప్పుల్ని కూడా డ్రై రోస్ట్ చేసి ఆ పొట్టంతా తీసేసి ఉంచండి. నేను ఇది ఆల్రెడీ చేసి పెట్టేస్తున్నాను కాబట్టి మీకు అలాగే చూపిస్తూ ఉన్నాను. అండ్ అలాగే దీనికి బెల్లం కూడా ఒక హాఫ్ గ్లాస్ తీసుకోవాలన్నమాట. సో అన్నీ హాఫ్ హాఫ్ గ్లాస్ తీసుకుంటూ ఉన్నాము. ఈ క్వాంటిటీ అయితే మనకి షుగర్ లెవెల్ అనేది స్వీట్నెస్ కూడా బాగా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ మనం వేయించుకున్నాము నువ్వులు ఉన్నాయి కదా, అవి వేయాలి. అలాగే మనం వేయించి పొట్టు తీసినటువంటి శనగ పప్పులు కూడా వేసి ఫస్ట్ దీన్ని మెత్తగా మిక్స్ చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ లాగా వచ్చింది. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న హాఫ్ గ్లాస్ బెల్లం దంచిన పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసి మళ్ళీ మిక్స్ చేయండి. ఇప్పుడు ఒకసారి చేత్తో తీసుకొని చూడండి లడ్డులాగా వస్తుందో లేదో అనేసి. సో ఇలా వస్తుంది అంటే ఇంకా ఆపేయచ్చు, లేదు అంటే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఇంకొక ప్లేట్లో తీసుకొని కావాలనుకుంటే ఈ స్టేజ్లో మీరు కొంచెం నెయ్యి అనేది యాడ్ చేయొచ్చు అనమాట. బట్ కాకపోతే మనం శనగకాయ పప్పులు యూస్ చేస్తున్నాం కాబట్టి దాంట్లోనే మనకు ఆయిలీ కంటెంట్ ఉంటుందన్నమాట. కావాలనుకుంటే చేతికైనా సరే మనం నెయ్యి పూసుకొని ఈ విధంగా ఉండల్లాగా చేసుకోవచ్చు. సో బాగా నున్నగా చేసేలాగా చేసేసి జస్ట్ వెంట వెంటనే తినేసేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉండే నువ్వుల లడ్డు రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ఉందో కమెంట్.